టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను ఇట్లా వస్తుందని అస్సలే అనుకోలేదు. ఇక బాగా తీపి లేకుండా మామూలు రకంగానే ఉంది, మాకు తగ్గట్టే ఉంది. ఇక పిల్లలకు ఇట్లా బాగా తీపి పెట్టదు కదా, మా చేసుకునే రకంగానే ఉంది. మస్తు అంటే మస్తు ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ కొట్టండి. మా గులాబ్ జామ్ నచ్చినట్టయితే నాకు ఒక లైక్ కొట్టండి. Bye bye. Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు అయితే మా చెల్లి వచ్చింది. నేనైతే మొన్న సూపర్ మార్కెట్లో అయితే సామాన్ తీసుకొచ్చినప్పుడు అయితే గులాబ్ జామ్ పిండి అయితే తీసుకొచ్చిన. ఈరోజు అయితే గులాబ్ జామ్ చేస్తున్నాము. ఇక మా చెల్లె వచ్చింది. ఈరోజు అయితే ఇద్దరం కలిసి అయితే గులాబ్ జామ్ చేస్తాము. ఇక చెరొక పని చేస్తే తొందరగా అయిపోతుంది కదా. ఇప్పుడైతే ఇది చేస్తాము. ఎలా చేస్తామో మా వీడియోలో చూడండి. పిండి, ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండి విసుకనికి అయితే ఈ గిన్నె తీసుకున్నా. ఇక ఫస్ట్ ఇది తీసుకున్నాం, ఆడబెట్టు. కొంచెం కొంచెం పాలు పోసుకుంటే విసుకు, మంచిగా మెత్త విసుకు. ఇక మా చెల్లి అయితే ఈ పిండి విసుకుతుంది. నేనైతే ఇప్పుడు నూనె నూనె అయితే డీప్ ఫ్రైకి నూనె అయితే పెడతా. నేను నూనె అయితే పోస్తున్నా. నేను ఇది వేడి కావాలి కదా, ఆ పిండి విసికే వరకు అయితే ఇది వేడి అవుతుంది. నూనె అయితే పోస్తున్నా. కొన్ని వేయకపోయినా పాలు కొన్ని వేయలేట్టుగా కొంచెం పోయి పిసుకు ఇట్లా గట్టిగా ఇట్లా ఫ్రెష్.
చదవలు
ఇక మా చెల్లెకైతే వంటలు చేయడం రాదు, నేనైతే నేర్పిస్తున్నా. ఇప్పుడు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైము మా చెల్లె చేసుడైతే చెప్తున్నా ఎట్లా చేయన్నా. గిట్లా గిట్లా అనుకుంటా ఫ్రెష్
ఎట్లా
అట్లే మెత్తగా అయిందా?
బాగానే ఉంది.
ఇక నేనైతే యాలక్కాయలు ఇవి ఒలుస్తున్నా. వస్తూనే లేవు అసలు ఫ్రెండ్స్. ఇక పిండి అయితే విసికిన ఇట్లా మెత్తగా విసకాలి. ఇట్లా మెత్తగా విసుకు, చాలా అంటే చాలా మెత్తగా విసకాలి. ఇట్లా మంచిగా మెత్తగా విసికిన ఇక కొంచెం నూనె పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే వేయాలి. ఇది పిసుకుడు అయితే అయిపోయింది. చేదురా అట్లా. మా చెల్లె కాదు కదా, నేను చాలాసార్లు చేసినాం కానీ అప్పుడు వీడియో తీయలేకపోయినాము. ఇప్పుడైతే తీసినాం. కొంచెం నూనె పెట్టుకో, ఇట్లా చేతికి నూనె పెట్టుకొని చిన్న చిన్న వేయి. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా వేయాలి. ఇట్లా మంచిగా రౌండ్గా వేయాలి గుండ్రటి షేప్లో. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.
ఇట్లా రౌండ్గా వేయాలి. ఇగో ఈ విధంగా వేయాలి, ఇట్లా రౌండ్గా రావాలి. ఇవన్నీ వేయాలి. ఇప్పుడైతే వస్తున్నాయా రౌండ్గా? నూనె పెట్టు, ఇట్లా పలిగిపోకుండా వేయి.
వస్తుంది.
మధ్యలో పలిగిపోయింది అనుకో అయితే ఖరాబ్ అవుతుంది అట. ఇదే కొంచెం చిన్న చిన్న వేయి. ఇట్లా ఇట్లా సందులు సందులు ఉంచకు, ఇట్లా మగ్గా ఇట్లా ఫ్రెష్ చేయి, ఇట్లా రౌండ్గా వేయి. ఇట్లా రౌండ్గా అయితే వేస్తున్నాం. వచ్చినాయా మంచిగా?
వచ్చింది.
మొత్తం అయితే వేయాలి ఇట్లా. పెట్టు నూనె, పెట్టి నూనె. ఉల్లిగడ్డలు గడ్డి వీకాలి అదన్న అయితే మళ్ళీ మస్తుగా పడ్డది గడ్డి.
మళ్ళా పడ్డదా?
నేను పెట్టుకుంటా.
మళ్ళీ
ఇలా తమ్ముడు కూరగాయలు అమ్మిండా? ఇలా అంగడి కదా మన ఊళ్ళకి.
అమ్మి అమ్మింది.
ఏమేమి అమ్మిండు?
మెంతి కూర, కొత్తిమీర, చిక్కుడుకాయ, పాలకూర.
చిక్కుడుకాయ ఎక్కడిది?
మనదే.
ఏడుంది ఇంకా?
పెద్ద చిక్కుడుకాయ లోకల్.
ఇంకా సాలాల్లో పెట్టిందా?
కాదు, పక్క పొట్టు పెట్టింది.
కంకులు ఇడుచుకొచ్చినాయి కదా
ఇటుకొచ్చి
మాకు, మేమందమే ఇడుచుకొచ్చిర్రు.
నీకు కూడా.
అయితే ఎక్కిపోయినా గరియలు చేయాలి, గారప్పలు చేయాలి. చాలా రోజులు అయితే చేసుకోక. దూరం దూరం పెట్టు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. స్వీట్ అంటే నాకు చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా ఇష్టము, మా చెల్లెకు కూడా ఇష్టమే. అందుకే స్వీట్ చేసుకుంటున్నాం ఈరోజు.
సో ఫ్రెండ్స్, ఇక పిండి అయితే వేసినాం కదా, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకున్నాము. ఇక బాల్స్ అయినా చిన్న లెక్క పెడుతున్నాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four. So మొత్తం అయితే ట్వంటీ ఫోర్.
ట్వంటీ ఫోర్ బాల్స్ అయినాయి. ఈ బాల్స్ అయితే ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె అయితే పెట్టిన, బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించాలి. ఫస్ట్ నూనె అయితే పెట్టుకున్నాను నేను. చూద్దాం వేడైందో. నూనె కూడా వేడైంది. చిన్న చిన్న బాల్స్ అయితే వేస్తున్నా. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలాలి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా అయితే వేస్తున్నా ఒకటి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే బ్రౌన్ కలర్ రావాలి. నూనె వేడైంది బాగా. వేడైతే బ్రౌన్ కలర్ రావాలి. చూడండి ఫ్రెండ్స్, మీరే మంచిగా గోలాలి. వేసేస్తున్నా. ఇంకో మిగతా బాల్స్ కూడా వేస్తున్నా. రెండు సైడ్ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగాలి.
మిగతా బాల్స్ కూడా వేసుకుంటున్నాం. అయిపోయినాయి. ఇవి ఆయిల్ తీసేసి చక్కెర పాకం అయితే పెట్టాలి. తీసేస్తున్నా చక్కెర అయితే బాగా బాగా అయితే పెట్టిన చక్కెర పాకం పట్టాలి. నీళ్ళు అయితే పోసుకున్నా, గ్లాస్ నీళ్ళు. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువనే. నేనైతే గ్లాస్ నర పోస్తున్నా. దీని గ్లాస్కి గ్లాస్ నరకి గ్లాస్ చక్కెర మనం ఇష్టం, తీపి తినే తీపి ఎక్కువ తింటే ఎక్కువ పోసుకోవచ్చు చక్కెర, తక్కువ అనుకుంటే తక్కువ పోసుకోవచ్చు. అయితే నేను చక్కెర పోస్తున్నా, ఫస్ట్ చక్కెర పోస్తున్నా. యాలక్కాయలు అయితే పోసినాను, ఇవి అయితే వేస్తున్నాను. మూత పెట్టాలి, బాగా ఎసరులాగా రావాలి.
మరిగే నీటిలో అయితే చక్కెర అయితే పోసుకుంటున్నా. చక్కెర పోసి కలపాలి. అలా యాలక్కాయలు ఇట్లా వేసినా కదా, కలపాలి. ఐదారు సార్లు కలపాలి. అది ఫస్ట్ చ పాకం వచ్చింది ఎలా తెలవాలంటే, ఈ చేతిలో పెట్టుకొని ఇట్లా చేతులు రెండు వేలు అత్తుకుంటే అది కూడా పాకం వచ్చినట్టే. ఇంకొక ఇంకొకటి అయితే ఒక ప్లేట్లో వాటర్ పోసి ఇట్లా డ్రాప్స్ అల్లేసినామంటే కొంచెం గడ్డలాగా వస్తే అది కూడా పాకం వచ్చినట్టే తెలిసినట్టే మనకు. ఇవి రెండు టిప్స్. ఇవి రెండు వస్తే పాకం వచ్చినట్టే మనకైతే.
సో ఫ్రెండ్స్, ఇక చక్కెర పాకం అయితే వచ్చింది. ఇక ఇవరకైతే కూల్ అయినా చాలాసేపు అయితే వెయిట్ చేసిన, ఇక కూలింగ్ అయింది. ఇక భవన పెద్దగా ఉంది కదా, వీళ్ళకైతే పోస్తున్నా చక్కెర పాకం అనేది. ఇక ఇది భవన పెద్దగా ఉందని ఇక చిన్న డిష్ గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఇది బాగా చల్లారాలి, అంటే చల్లగా కావాలి. వేడిగా అయినాయి అనుకో ఈ బాల్స్ అన్ని ఇరిగిపోతుంది. ఈ బాల్స్ కొట్టాలి కదా, ఒక థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఈ పాకం అనేది ఇలా బీరుసుకుంటుంది. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నాకు వచ్చిన విధంగా అయితే నేను చూపెట్టిన. మా వీడియో చూసి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇది మీరైతే మూత పెడుతున్నా, కొద్దిసేపు ఉంచాలి దాన్ని. సో ఫ్రెండ్స్, ఇవరకైతే చెప్పినా కదా, పానకం అయితే చల్లారిన తర్వాత గులాబ్ జాములు అయితే లేసిన. ఇక అవి ఎట్లా అయినాయో చూద్దాము. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇక ఇట్లయితే అయినాయి. ఇలా యాలక్కాయలు వేసిన కదా, స్మెల్ అంటే మస్తు అంటే మస్తు వస్తుంది, అదిరిపోతే స్మెల్ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇవైతే మా చెల్లె కోసమే చేసిన కదా, ఫస్ట్ అయితే మా చెల్లెకి తినబెడతా, మా చెల్లె ఎట్లా ఫీల్ అవుతుందో. ఇక మాకైతే స్వీట్ అంటే ఇష్టము, ఫస్ట్ మా చెల్లెకే పెడతా. దారాకిలా స్మెల్ అయితే నాకు మస్తు వస్తుంది. ఎట్లుంది అఖిల?
బాగుంది అక్క, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
అవునా?
నువ్వు ఇంత ఇంత మంచిగా చేస్తావు అనుకోలేదు. కాలేదు, ఎక్సలెంట్ ఉంది. లాస్ట్ టైం కన్నా ఇంకా బాగుంది. కూడా నీకు ఒకటి తినిపిస్తా.
సూపర్ టేస్ట్ ఉంది. ఇలాంటి టేస్ట్ వస్తుందని నేను అసలు అనుకోలేదు. మస్తు అంటే మస్తు ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మస్తు అంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. నాకైతే నచ్చింది, నాకు తగ్గట్టుగా ఉంది స్వీట్ కూడా. ఇక బాగా తీపి లేకుండా మామూలు రకంగానే ఉంది, మాకు తగ్గట్టే ఉంది. ఇక పిల్లలకు ఇట్లా బాగా తీపి పెట్టదు కదా, మా చేసుకునే రకంగానే ఉంది. మస్తు అంటే మస్తు ఉంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మేము మా వీడియోలో చూపించినట్టు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ కొట్టండి. మా గులాబ్ జామ్ నచ్చినట్టయితే నాకు ఒక లైక్ కొట్టండి. Bye bye.